వందల బ్రాంచీలు లేవు, వేలాది మంది విద్యార్థులు లేరు.
తెలంగాణ SSC 2025 ఫలితాలలో 600కు 590, 589, 587, 587 వంటి మార్కులతో
కాకతీయ స్కూల్స్. పుస్తకాలు మారినా, పరీక్షల విధానం మారినా, మార్కుల్లోనైనా గ్రేడుల్లోనైనా మళ్లీ మళ్లీ కాకతీయ విద్యార్థులదే ప్రభంజనం. గెలుపు మా ఆశ కాదు, అది మా శ్వాస, మా ధ్యాస. గెలుపుకు అసలైన సిసలైన నిర్వచనం Kakatiya schools, day and residential, Jammikunta, Karimnagar జిల్లా.
శంకరపట్నం మండలంలోని దొంగలు బీభత్సం సృష్టిస్తున్నారు. వరుస దొంగతనాలతోటి మండల ప్రజల కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారు. తాజాగా పోలీస్ స్టేషన్కు కూతవేటు దూరంలో ఓ జనరల్ స్టోర్లోని చోరీకి పాల్పడి 15,000 నగదుతో పాటుగా సామాగ్రిని ఎత్తుకెళ్లారు దొంగలు. కరీంనగర్ జిల్లాలో శంకరపట్నం మండలంలోని వరుస దొంగతనాలతో మండల ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారు పోలీసులు. తాజాగా కేశవపట్నం పోలీస్ స్టేషన్కు కూతవేటు దూరంలో ఉన్నటువంటి ఓ జనరల్ స్టోర్లో అర్ధరాత్రి సమయంలో తాళాలు పగలగొట్టి కౌంటర్లో ఉన్నటువంటి 17,000 నగదుతో పాటు షాప్లో ఉన్న సామాగ్రిని ఎత్తుకెళ్లారు దొంగలు. మండలంలోని వరుస దొంగతనాలు జరుగుతున్న వరుస చోరీలను అరికట్టడం మాత్రం పోలీసులు విఫలమవుతున్నారు. ఇక ఇప్పటికైనా పోలీసు బందోబస్తు పెంచి దొంగతనాలను అరికట్టాలని మండల ప్రజలు కోరుతున్నారు.
నిన్న సాయంత్రం 6:30 7 గంటల ప్రాంతంలో షాపు క్లోజ్ చేసిపోయాను. తెల్లవారి 7 గంటల టైంలో వచ్చేసరికి షాపు మొత్తం పగలగొట్టి ధ్వంసం చేసి ఉంది. 17,000 రూపాయల డబ్బులు పోయినాయి. ఒక 4-5 హెల్మెట్స్, సిగరెట్ బాక్సులు, మిగతా వస్తువులన్నీ ధ్వంసం చేశారు. సీసీ కెమెరా చూసి తగిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. గతంలో కూడా ఈ శంకరపట్నం మండలంలో చాలా దొంగతనాలు జరిగాయి. ఇప్పుడు మాలాంటి చిరు వ్యాపారులకు సుతం సెక్యూరిటీ లేని పరిస్థితి ఉంది. పోలీస్ స్టేషన్ పక్కనే మా షాపు. ఇక్కడే ఇలా ఉంటే మిగతా షాపుల పరిస్థితి ఏంటి? ఇప్పటికైనా అధికారులు స్పందించి మా చిరు వ్యాపారుల బాధలు అర్థం చేసుకోగలరు. పట్నం పోలీస్ స్టేషన్ పక్కనే ఉంది. ఈ దొంగతనం జరిగాక పోలీస్ స్టేషన్లో వెళ్ళి కంప్లైంట్ చేయడం జరిగింది. పోలీసులు ఈ 2-3 రోజుల్లో దర్యాప్తు చేసి తగిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.